హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Sririshitha vlogs. ఈరోజు వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే చామగడ్డ మసాలా కర్రీ చేస్తున్నా. సో దానికోసం చామగడ్డని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అట్లనే ఒక 3 ఉల్లిగడ్డలు పొడువుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా కొంచెం ఫ్రై అయినాక దాంట్లోకి మళ్ళీ ఒక 3 టమాటాలు కట్ చేసి దాన్ని కూడా దాంట్లోకి వేసుకొని కలుపుకోవాలి. సో టమాటా ఉడికేలోపు మనం ఇక్కడ మసాలా కోసం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ సాజీరా, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు యాడ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ టమాటా ఉల్లిగడ్డ ఉడికిపోయింది కదా, దీన్ని మిక్సీలోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. సో అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చామగడ్డని మొత్తం వేసి కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసి మంచిగా ఉడికించుకోవాలి ఆయిల్లోనే. సో ఇట్లా మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక డిష్లో ఆయిల్ పోసుకొని ఆ పేస్ట్ని మొత్తం దాంట్లో వేసుకొని దానికి సరిపడా కారము హాఫ్ కేజీ తీసుకున్నా నేను చామగడ్డ. సో 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ఉప్పు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా మంచిగా కలిసిపోయే వరకు కలుపుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచుకోవాలి, మసాలాలు కదా. సో ఇప్పుడు మంచిగా ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. దీంట్లోనే కొంచెం టమాటా రసము వేసుకొని కలుపుకోండి.
అవును.
థిక్ పేస్ట్ ఇట్లనే ఉండాలనుకుంటే ఇట్లనే ఉంచేసుకోవచ్చు. ఇంకొంచెం పలచగా కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. దీంట్లోనే మనం ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చామగడ్డను వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో కొద్దిగా అది ఉడికే వరకు కానీ ఇంకొంచెం మసలాలే కదా. సో మళ్ళీ ఒక 5 మినిట్స్ అయినాక మూత తీసి కొంచెం కలమాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ పెట్టుకోవాలి.
సో ఫైనల్గా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా. చామగడ్డ నాకు తెలిసి ఎక్కువ మంది ఇష్టపడరు, చాలా మంచిది కదా. ఒకసారి ఇట్లా ట్రై చేసి పెట్టండి, తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలు తినకపోయే వాళ్ళు ముందు ఇట్లా వండుతున్నప్పటి నుంచి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే బాగుంటుంది, ట్రై చేయండి.